కిందపడిన వాళ్లకు చేయందించి పైకి తెచ్చేందుకు పాలకులు ప్రయత్నిస్తారు. మోసపోయిన వాళ్లకు సాంత్వన చేకూరుస్తారు. జగన్ అలా కాదు. అగ్రిగోల్డ్ చేతిలో మోసపోయిన లక్షల మంది బాధితులను జగన్ కూడా వంచించారు. అగ్రిగోల్డ్ ఆస్తులు వేలం వేసి పువ్వుల్లో పెట్టి పరిహారం ఇస్తారని పెద్ద పెద్ద మాటలు చెప్పి బాధితుల చెవిలో కాలీఫ్లవర్లు పెట్టారు. ప్రతిపక్షంలో ఉండగా బాధితుల వద్దకు వెళ్లి సానుభూతి వలకబోసిన జగన్ అధికారంలో ఉన్న 5 ఏళ్లు ఉత్త చేతులతోనే కాలక్షేపం చేశారు.
రేపొద్దున దేవుడు దయ వల్ల మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరి చల్లని దీవెనతో ఆ 1100 కోట్ల రూపాయల అగ్రిగోల్డ్ బాధితులకు వెంటనే కేటాయిస్తాము అని చెప్పి 80% మంది అగ్రిగోల్డ్ బాధితులకు మేలు చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
ఈరోజు మాకు కస్టమర్లు మేమే, ఏజెంట్లు మేమే ఉన్నాం, లక్షల్లో ఉన్నాము. మా ఓట్లు కాదా? మాకు బటన్ నొక్కకూడదా? పదో రత్నం అన్నాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. నేను ఇస్తాను మీకెందుకు వచ్చి అన్నాడు. 5 ఏళ్ళు ఎదురు చూసాం, గొడవలు చేయటం ఎందుకు లేని ఎదురు చూసాం. మా సహనం చచ్చిపోయింది. ఇంకా.
అగ్రిగోల్డ్ లో బాధితులు చనిపోయిన కుటుంబాలకు 3 లక్షలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని 10 లక్షలు చేస్తూ మిగిలిన 7 లక్షలు పూలల్లో పెట్టి కూడా ఆ కుటుంబాలకు ఇచ్చే కార్యక్రమం చేస్తారు.
25 కోట్లు చనిపోయిన బాధిత కుటుంబాలకి నీ నోటితో చెప్పిన నీకు ఇవ్వటం చేత కాకపోతే నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, లేకపోతే నువ్వు మళ్ళా తిరిగి నేను ముఖ్యమంత్రి అవుతానని చెప్పడానికి కొద్దిగా అన్నా సిగ్గు రావట్లేదా? అగ్రిగోల్డ్ బాధితులు బటన్ నొక్కడానికి ఏమి రోగం వచ్చిందని నేను అడుగుతూ ఉన్నాను. నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో పాటు వచ్చావు, నువ్వు బాధిత కమిటీ అని ఒక కమిటీ పెట్టించావు, దానికి అప్పిరెడ్డి గారిని కమిటీ చైర్మన్గా పెట్టావు, పార్లమెంటరీ నాయకుల్ని పార్లమెంటరీ కమిటీకి అధ్యక్షులుగా పెట్టావు. ఏమైంది నీ అగ్రిగోల్డ్ బాధిత కమిటీ?
రాబోయే రోజుల్లో అక్షరాల 20,000 రూపాయల వరకు డిపాజిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అండగా నిలిచేందుకు అడుగులు వేస్తూ కోర్టు దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని వారందరికీ కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం త్వరలోనే జరగబోతుంది.
మేము ఇంత పోరాడుతున్నాం, మాకు ఇచ్చేది ముష్టోడికి ఇచ్చినట్టు 10 రూపాయలు ఇచ్చినట్టు 10,000 డబ్బులు ఇచ్చి ఊరుకున్నారు. ఈయన మనిషి జన్మ ఎత్తాడు కాబట్టి మానవత్వంతో ఆలోచించాలి. నేను అగ్నిగోల్డ్ బాధితులకి మాట ఇచ్చాను, నా మాట నిలబెట్టుకోవాలి అని డబ్బులు వేస్తే మా డబ్బులే కదండి, వాళ్ళ డబ్బులేం కాదుగా.
ఇలా అధికారంలోకి రాకముందు, అధికారంలోకొచ్చాక అగ్రిగోల్డ్ బాధితులకు ఇచ్చిన హామీలపై జగన్ మాట తప్పి మడమ తిప్పేశారు. అగ్రిగోల్డ్ బాధితులకు మొత్తం 3,957 కోట్ల రూపాయల పరిహారం చెల్లించాలి. కానీ ఇప్పటిదాకా చెల్లించింది కేవలం 905 కోట్ల 57 లక్షలే. అది కూడా 2 విడతల్లో విదిల్చారు.
20,000 రూపాయల్లోపు డిపాజిట్ చేసిన వారికి తొలుత పరిహారం ఇస్తామన్నారు. అయితే ఈ కేటగిరీలో మొత్తం 13.5 లక్షల మందికి 1,150 కోట్ల రూపాయలివ్వాలి. కానీ రకరకాల కొర్రీలు పెట్టిన జగన్ 10 లక్షల మంది బాధితులకు 905 కోట్ల 57 లక్షలు మాత్రమే చెల్లించారు. అంటే ఈ కేటగిరీలో మరో 3,10,000 మందికి 244 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారు. ఇక 20,000 రూపాయల కన్నా ఎక్కువ మొత్తాలు డిపాజిట్ చేసిన బాధితులు 6.5 లక్షల మంది ఉన్నారు. వారికి చెల్లించాల్సిన 2,800 కోట్ల రూపాయలపై జగన్ నోరు తెరిచిన పాపాన పోలేదు.
20,000 10,000 ఇచ్చారు, అవి కూడా పూర్తిగా ఇవ్వటం చేత కాలేదు. అవి అందులో కూడా కోతలే పెట్టారు. మరి మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తారు? నేను ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరిస్తేనే ఇంటింటికి వచ్చి ఓటు అడుగుతాను, లేదంటే మీ బిడ్డ మీ ఇంటికి వచ్చి ఓటు అడగడు అని అన్నారు. మరి రేపు మీరు ముఖం పెట్టుకొని వస్తారా లేకపోతే ముఖాన్ని ఏదైనా ముసుగు కప్పుకొని వస్తారా అనేది మేము కూడా చూడాలి సార్. మీ ఇంట్లో బిడ్డను అంటారు, మీ అన్నని అంటారు, మీ తమ్ముడిని అంటారు, చెప్పడానికి చాలా మాటలు చెప్పారు. కానీ ఇంట్లో వాళ్ళు బాధపడుతుంటే మరి ఏ అన్న ఏ తండ్రి అయితే మాత్రం చూస్తూ ఉండడండి.
అగ్రిగోల్డ్ ఆస్తుల్ని వేలం వేసి ప్రతి పైసా బాధితులకు అందేలా చేస్తామని విపక్షంలో ఉండగా జగన్ నమ్మబలికారు. నిజానికి తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఒడిశాలోని 90% పైగా అగ్రిగోల్డ్ స్థిర చరాస్తులు తెదేపా హయాంలోనే జప్తు చేశారు. 21,642 ఎకరాల భూములు, 1,07,981 చదరపు గజాల స్థలాలు అప్పట్లోనే జప్తు చేయగా రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం వాటి విలువ 3,869 కోట్లు. మార్కెట్ ధర అంతకు అనేక రెట్లు అధికంగా ఉంటుంది. 5 ఏళ్లు అధికారంలో ఉన్న జగన్ వాటిని వేలం వేయలేదు. ఇక అగ్రిగోల్డ్ వినియోగదారుల సంక్షేమ సంఘం లెక్కల ప్రకారం ఇప్పటిదాకా 600 బాధితులు చనిపోయారు. ఒక్కో మృతుడి కుటుంబానికి 10 లక్షలు ఇస్తామని అప్పట్లో వేలంపాట పాడిన జగన్ ఒక్క పైసా ఇచ్చింది లేదు. 99% హామీలు అమలు చేశానని సవాళ్లు విసిరే జగన్ అగ్రిగోల్డ్ బాధితులకు ఇవ్వాల్సిన డబ్బులో కేవలం 22.87% మాత్రమే ఇచ్చారు. ఇది అబద్దాల జగన్ మాటలు, చేతల్లో ఉన్న తేడా.